హలో అండి, అమెజాన్ నుంచి అయితే ఈరోజు చాలా పెద్ద బాక్స్ అయితే వచ్చేసింది. నేను చాలానే ఆర్డర్ చేశాను, అది కూడా ఎక్కువ క్వాంటిటీలో ఆర్డర్ చేశాను. అన్నీ కలిపి ఇలాగ ఒకే బాక్స్లో పంపించేశాను అనమాట. సో అందుకని ఇలాగుంది. సో నేను ఏమేమి ఆర్డర్ చేశాను మీకు కూడా చూపిస్తాను. ఎంత క్వాంటిటీ ఆర్డర్ చేశాను, ఆఫర్ ప్రైస్ ఎంత, ఎంఆర్పి ప్రైస్ ఎంత అనేది మీతో డిస్కస్ చేస్తాను. సో ఫస్ట్ అయితే నేను నా కోసం ఒకటి ఆర్డర్ చేశాను, బయోటిక్ ట్రావెల్ కిట్ అండి. ఇది ఒక్కో బాటిల్ మనకు 35 ml ఉంటుంది. అలా 4 బాటిల్స్ అయితే ఉంటాయి. MRP 250, offer price 157. Next Lakme peach milk moisturiser అండి. క్వాంటిటీ వచ్చేసి 120 ml, MRP 299, offer price 164. Next అయితే మనకి టీ పొడి ఉందండి. ఈ రెండు నా కోసం ఆర్డర్ చేసుకున్నాను చెప్పా కదా. ఇవి ఇంట్లోకి సంబంధించినవి, అంటే వాషింగ్ మిషన్ లిక్విడ్ కానీ, డిష్ వాషింగ్ లిక్విడ్ కానీ, టీ పొడి అండి. సో మేమైతే వేదక్క 1 kg tea పొడి ఆర్డర్ చేసాము. దాని MRP 625 rupees ఉంటే ఆఫర్ ప్రైస్ అయితే 435 ఉంటుందండి. అండ్ నెక్స్ట్ మనకి ఇది 5 లీటర్స్ లిక్విడ్ అండి. వాషింగ్ మిషన్ టాప్లో లిక్విడ్ 1000 రూపీస్ ఎంఆర్పి అయితే ఆఫర్లో 600కి వచ్చేసింది. అండ్ నెక్స్ట్ ఇది కూడా ప్రెస్టో బ్రాండేనండి. 2 litres dish wash liquid, MRP ఇది 439 ఉంటే ఆఫర్ ప్రైస్ 229 ఉంది. సో ఇప్పుడు చెప్పిన ప్రెస్టో కానీ వేదక కానీ ఇవి రెండు కూడా అమెజాన్ బ్రాండ్ వాళ్ళవేనండి. సో చూసారు కదా, టోటల్ అయితే 1584 అయింది బిల్లు నాకు. సో ఇవి నేను అమెజాన్లో ఆర్డర్ చేసినవి. నేను అమెజాన్లోనే షాపింగ్ చేసి మనీ సేవ్ చేసుకుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.